అందరికీ నమస్కారం, welcome to our channel. రాను రాను రాజుగారి గుర్రం గాడిదైంది అని ఒక సామెత ఉంటుంది అనమాట. ఎగ్జాక్ట్లీ ఇట్లాంటి సామెతలు చాలామందికి బాగా యాప్ట్ అవుతాయి. ఇప్పుడు ఎవరికి ఈ సామెత యాప్ట్ అవుతుంది అంటే ఇదిగో మన మూర్తన్నకి బాగా యాప్ట్ అవుతుంది అనమాట. ఆర్ నారాయణమూర్తి అంటే ఆల్మోస్ట్ అందరికీ కూడా ఒక రెస్పెక్ట్ ఉంటుంది. ఎందుకంటే లాభాపేక్ష అనేది ఏమాత్రం చూసుకోకుండా ఆయన తనకు నచ్చినటువంటి సినిమాలు, అందులోనూ ప్రజల సమస్యల్ని ప్రభుత్వాలకు తెలియజెప్పేటటువంటి కంటెంట్తో సినిమాలు తీస్తాడు కాబట్టి ఆయన మీద మనకు ఒక రెస్పెక్ట్ ఉంటుంది. బట్ అది ఆన్ స్క్రీన్ మాత్రమే, ఆఫ్ స్క్రీన్ మాత్రము పెంట తింటూ ఉంటుంది ఈయన గారి బుద్ధి. పవన్ కళ్యాణ్ గారు సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి సమస్యల పట్ల మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఆల్మోస్ట్ టాపిక్ అదే ట్రెండింగ్ టాపిక్ అనమాట. ఫిల్మ్ ఇండస్ట్రీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మధ్య చిన్నపాటి మిస్అండర్స్టాండింగ్ జరుగుతూ ఉంది. పవన్ కళ్యాణ్ గారు డీప్గా హట్ అయ్యారు ఒక విషయంలో. ఎందుకంటే ఆయన నటించినటువంటి హరిహర వీరమల్లు జూన్లో రిలీజ్కుందనమాట. అదే టైంలోనే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సింగిల్ స్క్రీన్ థియేటర్ల యజమానులు బంద్ చేస్తాము అని చెప్పేసి పిలుపునివ్వడం, తన సినిమానే అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు అని పవన్ కళ్యాణ్ గారు ఫీల్ అవ్వడం, నిర్మాతల మండలికి, డిస్ట్రిబ్యూటర్ మండలికి, అలాగే ఎగ్జిబిటర్స్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఛాంబర్కి వచ్చి మాతో మాట్లాడి చర్చించుకొని సమస్యల్ని పరిష్కరించుకోండి అని ఆయన డైరెక్ట్గా చెప్పడం, ఇట్లాంటివన్నీ టాపిక్స్ నడుస్తూ ఉన్నాయి. ఇక ఈ ప్రొడ్యూసర్ కౌన్సిల్ కావచ్చు, లేదంటే ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లు వీళ్ళంతా కూడా మళ్ళీ కూర్చొని మాట్లాడుకొని థియేటర్ బంద్ అనేది విరమించుకుంటున్నాం, థియేటర్లు యథావిధిగా నడుస్తాయి అని కూడా ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు ట్విట్టర్ వేదికగా ఒక మాట అన్నారు. సినిమా పెద్దలం మేము అని చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు, అది దర్శకులు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, నటులు కావచ్చు, ఎవరైనా సరే, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవప్రదంగా సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చి ముఖ్యమంత్రి గారిని కలవడం, వారికి అభినందనలు చెప్పడం అనేది ఇప్పటిదాకా జరగలేదు. ఎందుకు ఇలా అనేటటువంటి ప్రశ్నని ఆయన లేవనెత్తడం జరిగింది. ఇదేమీ పెద్ద కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ కాదు, ఇది నార్మల్ స్టేట్మెంటే. ఎందుకంటే ఇదే ఫిల్మ్ ఇండస్ట్రీస్ అటువైపు తెలంగాణలో ప్రభుత్వాలు మారినప్పుడు ఆ ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి పుష్పగుచ్చాలు ఇవ్వడం, వాళ్ళని అభినందించడం, ఈ సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి సమస్యలను వాళ్ళు చెప్పడం, ఇట్లాంటివన్నీ చేసుకుంటూ వచ్చారు. అదే ఫిల్మ్ ఇండస్ట్రీ పొలమంటూ ఎగేసుకుంటూ జగన్ గారి ప్యాలెస్లోకి వెళ్ళి ఆయన ముందు చేతులు జోడించి దేవిరించినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళను ఎంతో గౌరవంగా చూసుకుంటూ వాళ్ళ సినిమాలకు సంబంధించి ఏమైనా సమస్యలు ఉంటే వాటన్నిటిని పరిష్కరించుకుంటూ, వాళ్ళు సినిమాల రిలీజ్ అప్పుడు రేట్లు పెంచమని అడిగితే వాళ్ళు ఎంత అడిగితే అంతా పెంచుకోమని పర్మిషన్లు ఇస్తూ ఇట్లా అంత గౌరవంగా చూసుకుంటున్నప్పటికీ కూడా ఎందుకు వివక్ష చూపిస్తూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పట్ల, ఎందుకు వివక్ష చూపిస్తూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వంలో ఉన్నటువంటి అధినేతల పట్ల అనేది క్వశ్చన్ మార్క్. దాన్ని పవన్ కళ్యాణ్ గారు ట్విట్టర్ వేదికగా మాట్లాడితే ఇప్పటిదాకా ఆ విషయం పట్ల ఎవరు స్పందించలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి మోసేతి నీళ్లు దాగి రాజశేఖర్ రెడ్డి పంచెలో నుంచి బయటకు వచ్చినటువంటి మన నారాయణమూర్తి మాత్రము యథావిధిగా తనలో ఉన్నటువంటి ఆవేశాన్ని మొత్తం కూడా తీసుకొని ఇంకా ఆయన స్టైల్లో ఆయన మాట్లాడతాడు, మీరేనండి.
ఇండస్ట్రీ వారు వచ్చి గవర్నమెంట్ ఏర్పడ్డ వెంటనే వచ్చి పలకరించవచ్చు కదా, మర్యాదపూర్వకంగా కలవచ్చు కదా అన్నారు. శభాష్, కలవాలి, రాజులు మీరు, కలుస్తాం, కానీ ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. పూర్వకాలంలో రాజులు రాజుల దగ్గరికి ఏదైనా ప్రజలకు సమస్య వచ్చినప్పుడు ధర్మగట్ట కొడితే లోపలికి వెళ్ళేవారు. దాని బిఫోరే రాజులే ప్రజల దగ్గరికి వెళ్ళేవాడు, రక్తబంధం పెట్టేవారు. మీ ప్రజలకు ఏం సమస్యలు రండి చెప్పండి అని అడిగేవాడు. అక్కడక్కడికి తీర్పు.
సో are Narayanamurthy ఏం చెప్తాడంటే, ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళు వచ్చి ముఖ్యమంత్రి గారిని ఎందుకు కలవలేదు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఉన్నారు. కరెక్టేనండి, ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళు వచ్చి ముఖ్యమంత్రి గారిని కలవాలి, మీరు రాజులు, మిమ్మల్ని మేము వచ్చి కలవాలి. కానీ పూర్వకాలంలో రాజులు ప్రజల దగ్గరకు వచ్చి వాళ్ళ సమస్యలు తెలుసుకునేవాళ్ళు అని చెప్పేసి ఈయన గారు ఆయనకు ఉన్నటువంటి విజ్ఞాన ప్రదర్శన చేసేటటువంటి ప్రయత్నం చేశాడనమాట. అయ్యా ఆర్ నారాయణమూర్తి, మీకు బుర్ర చెడిపోయింది, పాపం వయసు ప్రభావం అనుకుంటా, మీకు బుర్ర పని చేయట్లేదని మాకైతే అర్థమైంది. ఇది రాచరిక వ్యవస్థ కాదు, ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ. ఇప్పుడు ఉన్న పాలకులు రాజులు కాదు, వాళ్ళు ఐదు సంవత్సరాల పాటు ప్రజలు ఎన్నుకుంటే మనకి మంచి చేయడం కోసం వచ్చినటువంటి నాయకులు. మీరు ఇది గుర్తుపెట్టుకోవాలి. మీరు జగన్మోహన్ రెడ్డి సంఖలో ఉండేటటువంటి చెమట కాబట్టి మీకు ఆయన ఒక రాజులాగా కనపడతా ఉండొచ్చు, ఆ రాజ్యం పోయి ఈ రాజ్యం వచ్చిందని మీకు అనిపిస్తూ ఉండొచ్చు కాక, కానీ ఇది రాచరిక వ్యవస్థ కాదు, ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ. ఈ వ్యవస్థలో చట్టాలు ఉంటాయి, న్యాయస్థానాలు ఉంటాయి, ప్రజాస్వామ్యం ఉంటుంది, రాజ్యాంగం ఉంటుంది, పాలకులు ఉంటారు, పాలితులు ఉంటారు. పాలితులే పాలకులు అయ్యేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఇది మీరు ఫస్ట్ తెలుసుకోవాల్సినటువంటి అవసరం. రెండో పాయింట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు chiranjeevi, ప్రభాసు, మహేష్ బాబు, రాజమౌళి, మీరు, పోసాని కృష్ణమురళి మొత్తం అంతా ఒక చార్టెడ్ ఫ్లైట్ వేసుకొని ఎగేసుకుంటా పోయి జగన్మోహన్ రెడ్డి ముందు చేతులు జోడించి అయ్యా మీరు పెద్ద మనిషి చేసుకోండి, మమ్మల్ని కాపాడండి అని అడక్కదొబ్బినప్పుడుగా మీకు మనోభావాలు దెబ్బతినలేదా? అప్పుడు మీరు చాలా ఆత్మగౌరవంతో బతికినట్ట. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మిమ్మల్ని ఏమీ అనట్లేదు. మీరు వచ్చి ఎందుకు కలవలేదు అని కూడా ఇప్పటిదాకా ఏ ఒక్క నాయకుడు కూడా మాట్లాడలేదు. కేవలం Pawan Kalyan గారు మాత్రమే ఈ సినిమా ఇండస్ట్రీలో జరుగుతున్నటువంటి దిక్కుమాలిన పనులు చూసి ఓర్చుకోలేక ఆయన బాధను బయట పెట్టడం జరిగింది. ఈ సంవత్సర కాలంలో ఎన్ని సినిమాలు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి రిలీజ్ అయినాయి, ఎన్ని సినిమాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి బెనిఫిట్లు పొందినాయి, ఎన్ని సినిమాలకు మీరు బెనిఫిట్ షోలు అడిగితే కాదన్నారా, ఎన్ని సినిమాలు ఎక్స్ట్రాగా డబ్బులు పెంచుకుంటాము అంటే కాదన్నారా? మీరు అడిగినంత పెంచుకోమని చెప్పారు. మీరు ఎన్ని షోలు అడిగితే అన్ని షోలు వేసుకోమని చెప్పి చెప్పారు. బెనిఫిట్ షోలు అడిగితే బెనిఫిట్ షోలు ఇచ్చారు. ట్యాక్స్ ఎగ్జామ్షన్ అడిగితే ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇచ్చారు. ఏం ఏం అడిగారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మిమ్మల్ని? ఆంధ్రప్రదేశ్లో కూడా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీని డెవలప్ చేయండి, ఆంధ్రప్రదేశ్లో కూడా షూటింగులు చేయండి, ఆంధ్రప్రదేశ్ను కూడా అభివృద్ధి చేసుకునేదానికి మీరు కొంచెం మీ సహకారం అందించండి అని చెప్పేసి అడిగారు. ఇంకా మీ తాత సొమ్మేం అడగలేదు, మీ సినిమా వాళ్ళ ఆస్తులేం అడగలేదు. తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో దాదాపు రెండు వేల డెబ్బై ఎనిమిది థియేటర్లు ఉంటే ఒక్క ఆంధ్రప్రదేశ్లో మాత్రమే పద్నాలుగు వందల థియేటర్లు ఉన్నాయి. అంటే తెలంగాణలో థియేటర్లు తక్కువ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి థియేటర్లు అత్యధికం. తెలుగు సినిమా ఇండస్ట్రీకి అత్యధికంగా రెవెన్యూ ఇచ్చేది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ తక్కువ ఇస్తుంది. మీరు అక్కడే తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ పెట్టుకున్నారు, ఎవరు కాదనలేదు. మిమ్మల్ని అక్కడ నుంచి మొత్తం ఖాళీ చేసి ఆంధ్రప్రదేశ్కి రమ్మని కూడా ఎవరు అడగలేదు. కానీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో మీరు కూడా భాగం అవ్వండి, ఇక్కడ కూడా స్టూడియోలు కట్టండి, ఇక్కడ కూడా షూటింగులు చేయండి, ఈ రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి చేసుకుందాం, మీరు కూడా ఒక చెయ్యండి అని చెప్పేసి అడిగారు. అది కూడా మీకు కష్టమైతే మీ మొహాన ముష్టేసినట్టు టికెట్ల రూపంలో డబ్బులు ముష్టేస్తారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఏం ఇబ్బంది ఏం లేదు మాకు. కానీ తప్పుడు కూతలు కూస్తే మాత్రము ఆంధ్రప్రదేశ్ ప్రజల గురించి కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గురించి కావచ్చు మాట్లాడితే మూతి పనులు రాలిపోతాయి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.